Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు హైవే మీద కొంత పరిచర్య చేయాలని అనుకుంటున్నాను. దేవుని మహాకృప, ప్రతి చోట ప్రతి ఊరు వెళ్ళినా హైవే మీద పరిచర్య చేస్తాను, పేదవారి పరిచర్య. చూడండి, ఆ పెద్ద ఆయన ఒక్కడే వెళ్ళిపోతున్నాడు చూసారా? ఆ పెద్ద ఆయన ఖచ్చితంగా రోడ్డు మీద మీకు కనిపించిన వారికి యేసయ్య కోసం సువార్త ప్రకటించండి. కొంతమందికి చెప్తున్నా అర్థం కావట్లేదు, కానీ పేదవారిది పరలోక రాజ్యం అని దేవుడు అన్నాడు. నేను దేవుణ్ణి తెలుసుకున్నాక ఇలాంటి పేదవారికి మాత్రమే కనీసం చేతిలో 100 రూపాయలను పెట్టి బిర్యానీ తినమని చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీ ప్రాంతంలో ఉన్న పేదవారికి సహాయం చేయండి బ్రదర్స్. నాకు ఈ పరిచర్య అంటే నాకు చాలా ఇష్టం. ఒకనొకప్పుడు లోకంలో ఉండి అందరి దగ్గర లాక్కుండేవాడిని, కానీ ఈరోజు దేవుడు ఎవరిని అడక్కంటే నాకు వచ్చిన కానుక నిమిత్తము ఆ డబ్బులు పేదవారికి ఖర్చు పెట్టాలని ఆశ కలిగి ఉన్నాను. ఇలాంటి వారికి మీ ప్రాంతంలో కనిపిస్తే పెట్టండి బ్రదర్. ఎండాకాలము వాటర్ బాటిల్స్, డ్రింక్స్, జ్యూసులు ఇవ్వండి. కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఒంటరిగా ఉన్న వారికి రేషన్ కూడా వేస్తున్నాను. అది నా స్తోమత బట్టి. ఏదైనా దేవునికే మహిమ. నేను మనుషులకైతే చేయట్లేదు, దేవుడికి మాత్రమే సేవ చేస్తున్నాను. దేవుడి మాట మత్తయి సువార్త 25 అధ్యాయంలో 42 నుంచి 46 వచనాలు చదువుకోండి. దేవుడే చెప్పాడు, పేదవారికి పెడితే నాకు పెట్టారు అని. God bless you all. Praise the Lord. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, యేసు ప్రేమను తెలుసుకొని పేదవారికి కులమతాలు లేకుండా, మళ్ళీ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఈయన హిందువా, ఈయన ముస్లిమా, ఈయన క్రిస్టియన్ అని ఎవరిని కూడా ఎంచొద్దు. దయచేసి అందరూ సమానమే. ఎవరైనా పేదవారు కనిపిస్తే వారికి సహాయం చేయండి. God bless you all. Praise the Lord.